సోదరులారా, గత శుక్రవారం మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం వారి జీవిత చరిత్రలో మనమందరం కూడా ఈసా అలైహిస్సలాం వారి యొక్క పుట్టుక గురించి, ఈసా అలైహిస్సలాం వారు ఎలా జన్మించారు అన్న విషయం గురించి మనం అందరం కూడా తెలుసుకున్నాం సోదరులారా. అంటే ఈసా అలైహిస్సలాం వారు ఎలా పుట్టారు అంటే, కన్యక అయినటువంటి మరియం అలైహిస్సలాంకి ఎలాంటి పురుష ప్రమేయం లేకుండా అల్లాహ్ సుబహానహు వ తఆలా ఈసా అలైహిస్సలాం వారిని పుట్టించడం జరిగింది సోదరులారా. ఇది గత శుక్రవారం మనం తెలుసుకున్నాము ఈసా పుట్టుక గురించి. ఇన్షాల్లా సోదరులారా, ఈ జుమా కూడా మనం మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం వారి గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం సోదరులారా. మరి ఈసా అలైహిస్సలాం వారు ఎలా జన్మించారు అంటే, అల్లా తన ఆజ్ఞ ద్వారా, తన వాక్కు ద్వారా ఈసా అలైహిస్సలాం వారిని అల్లా సుబహానహు వ తఆలా మరియం అలైహిస్సలాం వారిని పుట్టించడం జరిగింది. అయితే సోదరులారా, ఎప్పుడైతే దైవదూత మరియం అలైహిస్సలాం వారిని శుభవార్త అందజేసి వెళ్ళిపోవడం జరుగుతుందో, కొన్ని రోజుల తర్వాత మరియం అలైహిస్సలాం వారు గర్భాన్ని దాలుస్తారు. ఆ తర్వాత కొన్ని నెలలకి సోదరులారా ఈసా అలైహిస్సలాం వారు పుట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈసా అలైహిస్సలాం వారు జన్మించారో, మరియం అలైహిస్సలాం వారు ఈసా అలైహిస్సలాం వారిని తీసుకొని తన జాతి వారి వద్దకి వస్తుంది. ఎప్పుడైతే మరియం అలైహిస్సలాం ఒడిలో ఈ పసిబాబు ఈసా అలైహిస్సలాం వారిని ఆ జాతి వారు చూస్తారో ఏమంటారంటే సోదరులారా, మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం వారిపై, మరియం వారిపై నింద వేయడం జరుగుతుంది. ఖురాన్ గ్రంథంలో సూర్య మరియం సుమారు 19 ఆయత నంబర్ 28వ వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆ జాతి వారు ఈ విధంగా అంటారు, ఓ మరియం, నువ్వు పెద్ద పాపమే చేశావు. ఓ హారూన్ సోదరి, నీ తండ్రి చెడ్డవాడు కాడే, నీ తల్లి చెడు నడతగల స్త్రీ కాదే అని వారు అన్నారు. అంటే నువ్వు పెద్ద పాపం చేశావు, నువ్వు వ్యభిచారం చేశావు, నౌజుబిల్లా, అల్లా క్షమించుగాక. ఈ కుమారుని తీసుకొచ్చావు, నువ్వు పెద్ద పాపం చేశావు, నీ తండ్రి కానీ మీ తల్లి కానీ ఇలాంటి వాళ్ళు కాదే అని ఒక నింద వేయడం జరుగుతుంది. అప్పుడు మరియం అలైహిస్సలాం వారు ఏమీ మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. ఏం చేస్తారంటే పిల్లవాడి వైపు సైగ చేసి చూపిస్తారు.
ఆ జాతి వారు అంటారు, ఓ మరియం, ఏంటి మేము నీతో మాట్లాడుతుంటే నువ్వు ఏం మాట్లాడకుండా పసిబాబుగా ఉన్నటువంటి ఆ బాబు వైపు సైగ చేస్తున్నావు, ఆ బాబుతో మేమేం మాట్లాడతాం అని అంటారు. అప్పుడు ఒక గొప్ప అద్భుతం జరుగుతుంది సోదరులారా, ఒక మెరాకిల్ జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది. ఏంటి అద్భుతం అంటే, పాలు తాగేటటువంటి పసిబాబుగా ఉన్నటువంటి ఈసా అలైహిస్సలాం వారు, యేసువారు మాట్లాడడం మొదలు పెడతాడు. అల్లాహు అక్బర్. చూడండి సోదరులారా, ఏమంటారు ఖురాన్ గ్రంథంలో సూర్య మరియం సుమారు 19 ఆయత్ నంబర్ 30వ వాక్యాన్ని చూడండి సోదరులారా. అక్కడ పసిబాబుగా ఉన్నటువంటి ఈసా అలైహిస్సలాం వారు యేసువారు అంటున్నారు, కాల ఇన్ని అబ్దుల్లా, నేను అల్లాహ్ యొక్క దాసుణ్ణి, ఆతానియల్ కితాబా, అల్లాహ్ నాకు గ్రంథాన్ని ఇచ్చాడు, వజ అలని నబియా, అల్లాహ్ నన్ను ప్రవక్తగా నియమించాడు. ఏమన్నారండి ఆ బాబు? పసిబాబుగా ఉన్నటువంటి ఆ ఈసా అలైహిస్సలాం వారు యేసువారు ఏమంటున్నారు? కాల ఇన్ని అబ్దుల్లా, నేను అల్లాహ్ యొక్క దాసుణ్ణి, నేను దేవుణ్ణి అని అంటున్నారా? నేను దేవుని కుమారుణ్ణి అంటున్నారా? నేను దేవునిలో భాగము అంటున్నారా? నేను దేవునితో సరిసమానము అంటున్నారా? లేదు సోదరులారా, నేను అల్లాహ్ యొక్క దాసుణ్ణి, అల్లాహ్ నన్ను పుట్టించాడు, నేను అల్లాహ్ యొక్క సేవకుణ్ణి అని అంటున్నారు. కాల ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబా, అల్లాహ్ నాకు గ్రంథాన్ని ఇచ్చాడు. ఈసా అలైహిస్సలాం వారిపై అవతరింప చేయబడిన గ్రంథం ఏమిటండి? ఇంజీల్, సువార్త. ఈ గ్రంథాన్ని నాపై అవతరింపజేశాడు. వజ అలని నబియా, అల్లాహ్ నన్ను ప్రవక్తగా నియమించాడు. చూసారా ఏం చెప్పారండి ఈసా అలైహిస్సలాం వారు, యేసువారు? నేను ప్రవక్తని, అల్లాహ్ యొక్క దాసుణ్ణి అని అక్కడ పసిపాపుగా ఉన్నటువంటి ఈసా అలైహిస్సలాం వారు మాట్లాడారు. మాట్లాడి ఒక అద్భుతం చేసి తన తల్లి మీద ఉన్నటువంటి నిందను చెరిపివేశారు అల్లాహ్ ఆజ్ఞ ద్వారా. అల్లాహు అక్బర్. చూడండి సోదరులారా, ఇది ఖురాన్ గ్రంథంలో ఈసా అలైహిస్సలాం వారు చేసినటువంటి మొట్టమొదటి అద్భుతం సోదరులారా. అద్భుతమా కాదా? మెరాకిల్ కాదా? అయితే కేవలం ఇది ఒకటేనా అద్భుతాలు? అనేక అద్భుతాలు ఈసా అలైహిస్సలాం వారు యేసు వారు చేశారు. ఎక్కడుంది ఖురాన్ గ్రంథంలో? సురే అల్ ఇమ్రాన్ సుమారు 3 ఆయత్ నంబర్ 45వ వాక్యాన్ని మనం చూస్తే 49వ వాక్యంలో ఈసా అలైహిస్సలాం వారు చేసిన అద్భుతాలు మనకు కనబడతాయి. ఏంటి అద్భుతాలు అంటే సోదరులారా, ఈసా అలైహిస్సలాం వారు, యేసు వారు ఒక మట్టి ఆకారంలో ఉన్న పక్షిని తయారు చేసి అందులో ఊదగా అది నిజమైన పక్షిగా మారి ఎగిరిపోయేదని, ఈసా అలైహిస్సలాం వారు యేసువారు అల్లాహను ప్రార్థించి పుట్టి గుడ్డివారిని కుష్ఠురోగులను సైతం బాగు చేసేవారని, ఈసా అలైహిస్సలాం వారు అల్లాహని ప్రార్థించి అల్లాహ్ ఆజ్ఞతో మృతులను సహితం బతికించేవారని ఖురాన్ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. ప్రతి ముస్లిం కూడా వీటిని విశ్వసిస్తున్నారు. ఇన్ని అద్భుతాలు ఈసా అలైహిస్సలాం వారు చేశారు. అయితే సోదరులారా, ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఇన్ని అద్భుతాలు చేసినటువంటి ఈసా అలైహిస్సలాం వారిని ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ముస్లిం కూడా దేవుడు అని అంటారా? అనరు. ఎందుకు? మృతులు సైతం బతికించారు కదా, పుట్టుగుడ్డు వారిని కూడా స్వస్థత ఇచ్చారు కదా. మరి ఎందుకు విశ్వసించారంటే సోదరులారా, ఈసా అలైహిస్సలాం వారు ఎన్ని అద్భుతాలైతే చేశారో అవన్నీ కూడా చేయించింది ఎవరండి? అల్లా సుబహానవతాలా. ఏ ప్రవక్త కూడా స్వయంగా ఎలాంటి అద్భుతాలు చేయరు, అల్లా వారి చేత అద్భుతాలు చేయిస్తారు సోదరులారా. కానీ ఈరోజు సమాజంలో ఏముంది? ఈసా అలైహిస్సలాం వారు దేవుడు అంటున్నారు. ఎందుకు అంటే వారు చెప్పే కారణాలు మరొక కారణము చూసారా, యేసు వారు అనేక అద్భుతాలు చేశారండి. చనిపోయిన బతికించారు. చనిపోయిన వారిని బతికించేవాడు ఎవరండి? దేవుడే కదా. మరి ఈసా అలైహిస్సలాం దేవుడే కదా. నిజంగానా సోదరులారా? ఒక్కసారి ఆలోచన చేయండి. అయితే ఎన్ని అయితే అద్భుతాలు ప్రవక్తలు చేస్తారో ఆ అద్భుతాలు చేయించేవాడు ఎవరండి? అల్లా సుబహానహు వ తఆలా. లేదంటే అద్భుతాలు చేశారు కాబట్టి దేవుడు అంటే సోదరులారా, ఈసా అలైహిస్సలాం ఒక్కరైనా అద్భుతాలు చేసింది? ఇంకా ఎవరు అద్భుతాలు చేయలేదా? ప్రతి ప్రవక్తలు కూడా అద్భుతాలు చేశారు. ఉదాహరణకి ఒక ప్రవక్త గురించి మనం చూసుకుందాం. మూసా అలైహిస్సలాం వారు, మోషే వారు అంటారు. మరి మూసా అలైహిస్సలాం చేసిన అద్భుతాలు ఏమిటి? మనకు అందరికీ తెలిసిందే. మూసా అలైహిస్సలాం చేతిలో కర్ర ఉండిద్దా ఉండదా? ఆ కర్ర కింద వేస్తే అది ఎలా అవుతుందండి? పాముగా మారిపోతుంది. అల్లాహు అక్బర్. ఆ పాముని పట్టుకుంటే మళ్ళీ కర్రగా అయిపోతుంది. మరి అద్భుతం మూసా అలైహిస్సలాం చేశారా చేయలేదా? అంటే ఒక చేతి కర్ర, ఒక నిర్జీవమైనటువంటి కర్రని జీవిగా మార్చారా లేదా? మరి జీవిని నిర్జీవిగా కర్రగా మళ్ళీ మార్చారా లేదా? మరి ఇది అద్భుతం కాదా? మరి మూసా అలైహిస్సలాం కూడా దేవుడు అవ్వాలిగా. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. మరొక మిరాకిల్ ఏమిటి మూసా అలైహిస్సలాం వారికి అల్లాహ్ ఇచ్చింది? మూసా అలైహిస్సలాం వారు అనేక ఇంకో అద్భుతం చేశారు. అదేమిటంటే, ఎప్పుడైతే మూసా అలైహిస్సలాం వారు తమ జాతి వారిని తీసుకొని ఫిరౌన్ నుంచి పారిపోతారో, వారిని కాపాడని తీసుకొని బయలుదేరుతారో, ఫిరౌన్ తెలిసిపోతుంది, తమ యొక్క సైన్యంతో వెంటబడతారు. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ ఎదురు సముద్రం వచ్చేస్తుంది. ఎదురు వెళ్ళడానికి సముద్రం అడ్డు, వెనక చూస్తే సైన్యం ఉంది. వాళ్ళ జాతి వారు అంటారు, మూసా మేము అందరం కూడా పట్టుబట్టాము, అప్పుడు మూసా అలైహిస్సలాం ఏమంటారండి? నాతో పాటు అల్లాహ్ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ మాట అంటారో సోదరులారా, వహి వస్తుంది. జిబ్రీల్ అలైహిస్సలాం ద్వారా వహిని పంపించడం జరుగుతుంది. ఓ మూసా, నీ చేతిలో కర్ర ఉంది, ఆ కర్రతో నువ్వు సముద్రాన్ని కొట్టు. అల్లాహు అక్బర్. ఎప్పుడైతే మూసా అలైహిస్సలాం వారు సముద్రాన్ని కొడతారో సముద్రం రెండుగా చీలిపోతుంది, మధ్యలో దారి ఏర్పడుతుంది సోదరులారా. అంటే ఆ సముద్రం ఎలా అయింది? కొండలాగా నిలబడినాయి అటు ఇటు. ప్రకృతి ధర్మంగా నీళ్లు కొండలాగా అయిపోతుందా? కొడితే సముద్రం రెండుగా చీలిపోతుందా? మరి ఎంత పెద్ద అద్భుతం చేశారండి మూసా అలైహిస్సలాం వారు. మరి ఆయన దేవుడా? లేదు సోదరులారా. అద్భుతాలు చేసేవాడు దేవుడు కాదు, వీళ్ళ చేత అద్భుతాలు చేయించేవాడు ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని మనం దేవుడిగా భావించాలి. ప్రతి ప్రవక్తలు అద్భుతాలు చేస్తారు. ఎందుకంటే ప్రజలు వీళ్ళని ప్రవక్తలుగా గుర్తించి ప్రవక్తలు చేసినటువంటి సందేశాన్ని విశ్వసించి దాని ప్రకారంగా జీవితం గడపాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్తల ద్వారా అద్భుతాలు చేయిస్తారు సోదరులారా. అలాగే అనేక మంది ప్రవక్తల చేత అల్లాహ్ అద్భుతాలు కూడా చేశారు. మూసా అలైహిస్సలాం వారు కూడా చేశారు, ఈసా అలైహిస్సలాం వారు చేశారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనేక అద్భుతాలు చేశారు. కానీ ఎవరు కూడా ప్రతి ముస్లిం కూడా ప్రవక్తల్ని దేవుడిగా విశ్వసించరు. ఎందుకంటే అద్భుతాలు చేయించేవాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కాబట్టి ఆయన్ని మనం దేవుడిగా భావించాలి సోదరులారా. అయితే సోదరులారా, ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం వారు పెద్దవారు అవుతారు, పెరిగిపోతారు. ఆయన ప్రవక్తగా నియమించారు కదా, ఆయన మీద గ్రంథం అవతరిస్తుంది. ఇప్పుడు ఈసా అలైహిస్సలాం వారు సందేశం ఇవ్వడం మొదలు పెడతారు. ఏ సందేశం? దేవుడు ఒకే ఒక్కడున్నాడు, ఆయన్ని మాత్రమే మీరు ఆరాధించండి, ఆయన తప్ప మరొక దేవుడు లేడు అనే విషయాన్ని, సందేశాన్ని ఈసా అలైహిస్సలాం వారు ప్రజలకు బోధించడం మొదలు పెడతారు. ఏంటి ఆ సందేశం? ఏ సందేశం బోధించారు ఈసా అలైహిస్సలాం వారు? ఒక్కసారి మనం ఈ సందేశాన్ని ఖురాన్లో మనం చూడాలి. ఎందుకంటే ఈసా అలైహిస్సలాం వారు దేవుడు అని భావిస్తున్నారు కదా. నిజంగా ఈసా అలైహిస్సలాం వారు నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి బోధించారా, లేకపోతే అల్లాహ్ను ఆరాధించమని బోధించారా? ఇది మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి సోదరులారా. ఈసా అలైహిస్సలాం యొక్క సందేశాన్ని మనం చూసినట్లయితే సూర్య మరియం సుమారు 19 ఆయత నెంబర్ 30లో ఈసా అలైహిస్సలాం వారు అంటున్నారు, కాలా ఇన్ని అబ్దుల్లా, నేను అల్లాహ్ యొక్క దాసుణ్ణి. మొట్టమొదటి విషయం ఏంటండి, ఈసా అలైహిస్సలాం చెప్పింది నేను దాసుణ్ణి. ఆతానియల్ కితాబా, అల్లాహ్ నా గ్రంథాన్ని ఇచ్చాడు. వజ అలని నబియా, అల్లాహ్ నన్ను ప్రవక్తగా నియమించాడు. అల్లాహు అక్బర్. అంటే తన స్టేట్మెంట్ ఏమిటి? ఈసా అలైహిస్సలాం తను ఏం చెప్పుకుంటున్నారు ముందుగా? నేను అల్లాహ్ యొక్క దాసుణ్ణి, నేను అల్లాహ్ యొక్క సేవకుణ్ణి, అల్లాహ్ నన్ను పుట్టించాడు, ఇంకా నేను ప్రవక్తని మాత్రమే, అల్లాహ్ నన్ను ప్రవక్తగా నియమించాడు, నేను ప్రవక్తని మాత్రమే అని సందేశం ఉంది. అవునా కాదా సోదరులారా? ఇది నిజమైన విశ్వాసం సోదరులారా.
ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం యొక్క సందేశం చూసినట్లు సూర్య మాయిదా సుమారు 5 ఆయత నంబర్ 72లో లఖద కఫరల్ లజీన ఖాలు ఇన్నల్లాహ హువల్ మసీహు ఇబ్ను మరియమ వకాలల్ మసీహు యా బని ఇస్రాయీల్ ఉబుదుల్లాహ్ రబ్బీ ఓ రబ్బకుం. మరియం కుమారుడైన మసీహే ఈసాయే ఏసే దేవుడు అని అన్నవారు నిశ్చయంగా అవిశ్వాసానికి పాల్పడినట్లే. వాస్తవానికి మసీ ఇలా అన్నాడు, మీరు అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి, ఆయన నాకు ప్రభువే మీకు ప్రభువే. ఏంటండి ఈసా సందేశం? నేను అల్లాహ్ను ఆరాధించండి, ఆయన నాకు ప్రభువే మీకు ప్రభు అంటే ఈసా అలైహిస్సలాం వారికి కూడా ఒక దేవుడు ఉన్నాడు, మీరు ఆయన్నే ఆరాధించని సందేశం నేను ఇచ్చానని ఈసా అలైహిస్సలాం వారు అంటున్నారు. ఎక్కడ కూడా నేను దేవుణ్ణి నన్ను ఆరాధించండి అని ఎక్కడ కూడా ఈసా అలైహిస్సలాం వారు తెలియజేయలేదు. ఖురాన్ గ్రంథంలో సూర్య మాయిదా సూరా నంబర్ 5 ఆయత్ నంబర్ 116, 117 వాక్యాలు కాస్త మనం పరిశీలిస్తే సోదరులారా, పరలోకంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈసా అలైహిస్సలాం వారిని ప్రశ్నిస్తున్నారు. ఏమని చూడండి, మీరు ఎవరిని, మరియం అలైహిస్సలాంని, యేసు వారిని, ఈసా అలైహిస్సలాం వారిని, మీరు నన్ను కాదని అల్లాహ్ను కాదని నిన్ను నీ తల్లిని దైవాలుగా ఆరాధించమని నువ్వు ప్రజలకు బోధించావా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అక్కడ ప్రశ్నిస్తాడు. ఎందుకు ఈరోజు సమాజంలో మరియం అలైహిస్సలాం వారిని ఈసా అలైహిస్సలాం వారిని దేవుడిగా ఆరాధిస్తున్నారా లేదా, ఒకవేళ నువ్వు ఏమన్నా బోధించావా అని అక్కడ ప్రశ్నిస్తాడు సోదరులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అప్పుడు ఈసా సలాం ఏమంటారు తెలుసా? ఓ అల్లా, ఏ విషయాన్ని చెప్పే హక్కు నాకు లేదో ఆ విషయం నేను చెప్పలేదు. నువ్వు ఏదేమని చెప్పమని నేను పంపించానో నేను అదే బోధించాను. నువ్వు ఏ సందేశం అయితే ఇచ్చావో నేను అదే బోధించాను. అదేమిటంటే మీరు అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి, ఆయన నాకు ప్రభువే మీకు ప్రభువే. ఒకవేళ నేను అలా అని ఉంటే నీకు తప్పకుండా తెలిసి ఉండేది, నీ మనసులో ఏముందో నాకు తెలియదు, నా మనసులో ఏముందో నీకు తెలుసు. అల్లాహు అక్బర్. ఈసా అలైహిస్సలాం యొక్క సందేశం సోదరులారా ఏంటది? ఏం చెప్పారు సందేశం ఆయన? నన్ను కాదు, నన్ను పుట్టించాడు అల్లాహ్ ఉన్నాడు, మీరు ఆయన్నే ఆరాధించమని చెప్పాను. నువ్వు ఏ సందేశం అయితే ప్రవక్తగా నియమించి నాకు సందేశం ప్రజలకు అందజేయమన్నావో నేను అదే సందేశం. ఏంటది? నాకు ప్రభువే, మనందరి ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆయనే అల్లాహ్, ఆయన్ను మాత్రమే ఆరాధించండి అనే సందేశం నేను ఇచ్చానని అక్కడ సాక్ష్యం ఇవ్వడం జరుగుతుంది సోదర మహాశయులారా. సోదరులారా, ఇది ఈసా అలైహిస్సలాం వారి యొక్క సందేశం సోదర మహాశయులారా. అయితే ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం, ఈసా అలైహిస్సలాం సందేశం తెలియక అనేక మంది ఏమనుకుంటున్నారండి? ఈసా అలైహిస్సలాం దేవుడు అంటున్నారు. చాలామంది అమాయక ముస్లిం ఎవరైతే ఇస్లాం పరిజ్ఞానం లేదో వారు ఏం చేస్తున్నారు? నిజంగా ఈసా అలైహిస్సలాం దేవుడిగా భావిస్తున్నారు సోదర మహాశయులారా. వాస్తవానికి ఈసా అలైహిస్సలాం ఏమని విశ్వసించాలి? ఖురాన్ గ్రంథంలో సూరా మాయిదా నెంబర్ 5 ఆయత నెంబర్ 75లో అల్లాహ్ తెలియజేస్తున్నాడు, మల్ మసీహ్ ఇబ్ను మరియం ఇల్లా రసూల్, మరియం కుమారుడైన ఈసా మసీ ఒక ప్రవక్త తప్ప మరేమి కాదు. ఇది సరైన విశ్వాసం. ఏంటంటే ఈసా అలైహిస్సలాం వారు ఎవరు? ఒక ప్రవక్త, మరేమి కాదు సోదరులారా. ఇది సరైన విశ్వాసం. మనం ఈసా అలైహిస్సలాంని ఒక ప్రవక్తగా విశ్వసించాలి. ఖురాన్ గ్రంథం కూడా ఇదే సాక్ష్యం ఇస్తుంది సోదర మహాశయులారా. అయితే ఎప్పుడైతే ఈసా అలైహిస్సలాం వారు ప్రజలకి ఈ సందేశం ఇవ్వడం మొదలుపెట్టారో అప్పుడు యూదులు ఏం చేశారంటే ఈసా అలైహిస్సలాం వారిని చంపాలని చూశారు. ఏం చేశారండి? ఈసా అలైహిస్సలాం వారు బనీ ఇస్రాయేల్ ప్రజల్లో దేవుడు ఒకే ఒకడు ఉన్నాడు, ఆయన్నే ఆరాధించండి, మంచి నమాజు ఆచరించండి, జకాత్ చెల్లించండి, సరైన మార్గంలో నడవండి, వక్ర మార్గంలో నడవమాకండి, అల్లాహతో పాటు ఎవరిని ఆరాధించమాకండి అని సందేశం ఎప్పుడైతే ఇవ్వడం మొదలుపెట్టారో వారు మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం వారిని చంపాలని చూశారు సోదరులారా. సూరా అల్ ఇమ్రాన్ నెంబర్ 3 ఆయత నెంబర్ 54లో అల్లాహ్ తెలియజేస్తున్నాడు, వ మకరల్లాహు మకరహు ఖైరుల్ మాకిరీన్. వారు ఎత్తులు వేశారు. ఏం ఎత్తేశారు? ప్రవక్త అయినటువంటి ఈసా అలైహిస్సలాం వారిని చంపాలని వారు ఎత్తులు వేశారు. అల్లాహ్ వాటికంటే పై ఎత్తు వేశాడు. అల్లాహ్ ఎత్తులు వేయడంలో సాటి లేనివాడు. అవునా కదా? వాళ్ళు ఏం ఎత్తేశారు? ప్రవక్త అయినటువంటి ఈసా అలైహిస్సలాం వారిని చంపాలని ఎత్తులు వేశారు. అల్లాహ్ ఏంటి మరొక ఎత్తు వేశాడు. ఏంటది? ఈసా అలైహిస్సలాం వారిని కాపాడుకోవాలి. ఎవరు గెలుస్తారు సోదరులారా? అల్లాహ్ని మించిన బలవంతుడు ఉన్నాడా? అల్లాహ్ ఎవరైనా కాపాడాలి అనుకుంటే అతన్ని చంపేవారు ఏమైనా ఉన్నారా? ఉన్నారా? ఏమైనా చేయగలరా? కానీ అల్లాహ్ ఏంటి ఈసా అలైహిస్సలాం వారిని కాపాడుకున్నాడా లేదా? తప్పకుండా సోదరులారా, ఎవరైతే చంపాలని చూశారో ఈసా అలైహిస్సలాం వారిని అల్లాహ్ సుబహాన తాలా కాపాడుకున్నాడు. సూరా నిసా సూరా నెంబర్ 4 ఆయత నెంబర్ 157 వాక్యాన్ని చదవండి. మేము మరియం కుమార్ ఈసా అలైహిస్సలాం వారిని కాపాడాము, ఆయన్ని పైకి లేపుకున్నాము. ఏం చేశారండి? ఈసా అలైహిస్సలాం వారిని ఆయన కాపాడుకున్నారు. ఎలాగా? ఈసా అలైహిస్సలాం వారిని మరియం కుమార్ ఈసా మసీ వారిని మేము చంపామని వారు అన్నారు. వాస్తవానికి వారు చంపను లేదు, శిలువ పైకి ఎక్కించను లేదు. స్పష్టంగా అల్లాహ్ సుబ్హానాహు ఖురాన్ తెలియజేశారు. వారు ఏమన్నారు? మేము సులభై చంపేశామండి అన్నారు. ఈసా అలైహిస్సలాం వారిని సిలువేశాము, చంపేశామన్నారు. అల్లాహ్ ఏమంటున్నారు? లేదు లేదు, మేము ఆయన శిలువపై ఎక్కించను లేదు, ఆయన చంపను లేదు, వారు భ్రమకి గురి చేయబడ్డారు.
మరి ఏం జరిగింది? ఎవరైతే ఈసా అలైహిస్సలాం వారిని పట్టించాడో అల్లా సుబ్హానహు వ తఆలా ఆయన్ని ఈసా అలైహిస్సలాం యొక్క రూపాన్ని ఇవ్వడం జరిగింది. సిలువ వేసేసింది ఎవరంటే వాస్తవానికి ఎవరైతే పట్టించాడో ఆయన్ని తీసుకెళ్ళి సిలువ వేశారు. ఆయన్ని మనం ఈసా అలైహిస్సలాం చంపాని వారు అనుకున్నారు, కానీ అల్లా సుబ్హానహు వ తఆలా ఆయన్ని సిలువ ఎక్కించడం లేదు, ఆయన్ని చంపను లేదు. ఏం జరిగింది? శ్రీ నిసా 4 ఆయత 158లో అల్లాహ్ తెలియజేస్తున్నాడు, మేము ఆయన్ని పైకి లేపుకున్నాము సజీవంగా. అల్లా సుబ్హానహు వ తఆలా ఈసా అలైహిస్సలాం వారిని పైకి లేపుకున్నాడు, తన వైపు ఎత్తుకున్నాడు సోదరుల, సజీవంగా. ఇది ముస్లిం యొక్క విశ్వాసం ఉండాలి సోదరులారా. ఆయన చంపను లేదు, సిలువపై ఎక్కించలేదు. ఈసా అలైహిస్సలాం అని అల్లా సుబ్హానహు వ తఆలా ఏం చేశారు? సజీవంగా పైకి తన వైపు లేపుకున్నాడు. ఈసా అలైహిస్సలాం వారు బతుకున్నారా లేదా? బతుకున్నారు సోదరులారా. అయితే ఈసా అలైహిస్సలాం యొక్క రెండవ రాకడ కూడా ఉంది, ఉందా లేదా? ప్రతి ముస్లిం నమ్మాలి, విశ్వసించాలి. ఇది రెండవ రాకడ. ప్రవక్త ముహమ్మద్ సల్లం వారు ఈసా అలైహిస్సలాం యొక్క రెండవ రాకడ దాదాపుగా 70 పైగా హదీసులు ఉన్నాయి. అల్లాహు అక్బర్. ఈసా అలైహిస్సలాం చనిపోలేదు, అల్లాహ్ సజీవంగా పైకి లేపుకున్నాడు. ఆయన మళ్ళీ ఇక్కడికి వస్తారు, ఇక్కడ జీవితం గడుపుతారు. వచ్చి ఏం చేస్తారు? ఎలా వస్తే ఎలా వస్తారంటే ఈసా అలైహిస్సలాం వారు ప్రవక్తగా రారు సోదరులారా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అనుచరుడిగా ఇక్కడికి వస్తారు. అంతిమ దైవగ్రంథం ఖురాన్ ప్రకారంగా, ఇస్లాం ధర్మం ప్రకారంగా ఇక్కడ జీవితం గడుపుతారు సోదరులారా. వచ్చి ఏం చేస్తారంటే ఆయన ముఖ్యంగా మూడు పనులు చేస్తారు. మొదటిది ఏంటంటే సోదరులారా, దజ్జాల్ని సంహరిస్తారు. మొదటి విషయం ఏంటి? దజ్జాల్ని సంహరిస్తారు. రెండోది పంది మాంసాన్ని, పందిని నిషేధిస్తారు. అంటే పంది తినడం, పంది మాంసం తినడం నిషిద్ధం ఇస్లాం ధర్మం ప్రకారంగా, క్రైస్తవం ప్రకారంగా, యూద మతం ప్రకారంగా, ఈ మూడు ధర్మ ప్రకారంగా పంది తినడం నిషిద్ధం, హరాం. కానీ అప్పుడు వాళ్ళు పందిని తన హలాల్గా చేసుకుంటే ఇప్పుడు కూడా మనం వెళ్తే అక్కడ పంది మాంసాన్ని వాళ్ళు తింటూ ఉంటారు, హరాం అయినప్పటికీ కూడా, నిషిద్ధం అయినప్పటికీ కూడా. కాబట్టి ఈసా ఏం చేస్తారు? పంది మాంసాన్ని నిషేధిస్తాడు. మూడో పని ఏం చేస్తారంటే సిలువను తెంచి వేస్తారు. ట్రాష్, సిలువ మరణం అనేది ట్రాష్, నేను సిలువపై చనిపోలేదు, ఇదంతా కూడా అబద్ధము అని చెప్పేసి సిలువను తెంచివేయడం జరుగుతుంది సోదరులారా. ఈ మూడు పనులు చేస్తారు. ఆ తర్వాత ఆయన ఇక్కడ పరిపాలిస్తారు సోదరులారా. ఆ తర్వాత ఆయనకి సహజ మరణం అనేది వస్తుంది, అప్పుడు ఆయన చనిపోతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, పరలోకానికి ఖయామత్కి ఒక సూచన ఏమిటంటే ప్రళయానికి ముందు సూచన ఈసా అలైహిస్సలాం యొక్క రెండో రాకడ అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోదరులారా. ఇది ప్రతి ఒక్క ముస్లిం యొక్క విశ్వాసం ఉండాలి సోదరులారా. ఈసా అలైహిస్సలాం రెండో రాకడ ఉంది, ఆయన వస్తారు, ఆయన ఒక ముస్లింగా జీవితం గడుపుతారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచరుగా జీవితం గడుపుతారు. ఆ తర్వాత ఆయనకి సహజ మరణం వస్తుంది, అప్పుడు ఆయన చనిపోతారు సోదర మహాశయులారా.
కాబట్టి ఇక్కడ విషయాలు ఏదైతే మేము చెప్తున్నామో సోదరులారా, ఇవన్నీ కూడా ఖురాన్ హదీస్ ప్రకారంగా చెప్పడం జరిగింది సోదరులారా. ప్రతి ముస్లిం యొక్క విశ్వాసం మనం సరైన విశ్వాసాన్ని ప్రవక్త ఈసా అలైహిస్సలాం వారి పట్ల మనం కలిగి ఉండాలి. ఈసా అలైహిస్సలాం వారు ఎవరండి? ఒక అల్లాహ్ యొక్క దాసుడు, మరియం కుమారుడు, అవునా కాదా? మన విశ్వాసం ఏముండాలి? ప్రవక్త ప్రతి ముస్లిం యొక్క విశ్వాసం ఏముండాలి? ఈసా అలైహిస్సలాం వారు తండ్రి లేకుండా అల్లాహ్ యొక్క ఆజ్ఞ ద్వారా, అల్లాహ్ యొక్క వాక్కు ద్వారా పుట్టారు. ఈసా అలైహిస్సలాం వారు దేవుడు కుమారుడు కాదు, మరియం కుమారుని విశ్వసించాలి. ఎందుకంటే ఈసా అలైహిస్సలాం తండ్రి లేడు, మరియం అలైహిస్సలాం ఉన్నారు కాబట్టి ఆయన ఎవరు కుమారుడు? మరియం కుమారుని విశ్వసించాలి. ఈసా అలైహిస్సలాం వారు అనేక అద్భుతాలు చేశారు, కానీ అద్భుతాలు చేయించింది ఎవరండి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి మనం ఎవరిని దేవుడిగా చేసుకోవాలి? అల్లాహ్ అని. ఈయన ఎవరండి? ఒక దైవ ప్రవక్త. ఇది మన విశ్వాసము. ఈసా అలైహిస్సలాం వారు చనిపోలేదు, ఆయన సిలువ ఎక్కలేదు, చనిపోలేదు, ఆయన సజీవంగా అల్లాహ్ని పైకి లేపుకున్నాడని విశ్వాసం ఉండాలి. ఆయన రెండో రాకడ ఉంది, ఇక్కడికి వస్తారు, ఇక్కడ జీవితం గడుపుతారు, ఒక ముస్లింగా ఖురాన్ ప్రకారంగా జీవితం గడుపుతారు. అప్పుడు ఆయనకి సహజ మరణం వస్తుంది. ఇది విశ్వాసం ఈసా అలైహిస్సలాం వారి పట్ల మనం కలిగి ఉండాలి సోదర మహాశయులారా. ఇదే నిజమైన విశ్వాసం సోదరులారా. ఈసా అలైహిస్సలాం వారు దేవుడు కాదు, దేవుని కుమారుడు కాదు, దేవునిలో భాగము కాదు, దేవునితో సమానము కాదు, దేవుళ్ళో భాగము కాదు, దేవుని సమానం కాదు. మరి ఈసా అలైహిస్సలాం వారు ఎవరు అంటే మన నిజమైన విశ్వాసం సోదరులారా, మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం వారు ఒక దైవ ప్రవక్త తప్ప మరేమి కాదు సోదరులారా. ఎవరైతే ఇలాంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారో వారే నిజమైన విశ్వాసం సోదరులారా. లేదండి యేసువారు దేవుడు అని కొంచెమైనా అనుమానం ఉన్నా మన విశ్వాసము ఏమవుతుంది? అవిశ్వాసం అయిపోతాము సోదరులారా. కాబట్టి ఇక్కడ చెప్పేటటువంటి విషయం ఏంటంటే మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం వారిని ఒక దైవ ప్రవక్త తప్ప మరేమి కాదు సోదరులారా. ఇది ఖురాన్ మరియు హదీస్ ద్వారా అల్లాహ్ మనకి పంపినటువంటి సందేశము. ఇది ప్రతి ఒక్కరూ విశ్వసించాలి. నేను అల్లాహ్ దువా చేస్తున్నాను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరం కూడా మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం వారిని సరైన విశ్వాసం పట్ల, ఈసా అలైహిస్సలాం పట్ల సరైన విశ్వాసాన్ని కలిగి సృష్టికర్త అల్లాహ్ను దైవంగా భావించి ఆయన్ని మాత్రమే ఆరాధించేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.